ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఇసుకుపోయి ఉండి ఉండొచ్చండి. కానీ మీకు ఎటువంటి సమస్యకైనా సరే మంచి పరిష్కారం చెప్పగలిగే గురువుగారు ఉన్నారండి. ఎన్నో ఏళ్ల అనుభవం ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అయితే గురువుగారు చూపించుకుంటున్నారండి. మాకు తెలిసిన వారేనండి. వారు ఆర్థిక ఇబ్బందులతో చాలా బాధపడుతున్నారనమాట. ఏంటంటే ఎంత సంపాదించినా సరేనండి ఖర్చు అయిపోతుందంట. వచ్చింది వచ్చినట్లుగా మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంది. ఏంటి అసలు ఏ పరిహారం దొరకటం లేదు, ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం ఉండటం లేదు అని అయితే వారు బాధపడుతున్నారండి. చాలా అప్పులు కూడా అయిపోయారు. నేనైతే అప్పుడు ఈ గురువుగారి గురించి చెప్పానండి. అలాగే వారు కూడా మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటారు. సరే ఒకసారి గురుగారికి కాల్ చేద్దామని గురువుగారికి కాల్ చేశారంట ఫ్రెండ్స్. గురువుగారు అయితే వారి సమస్యకు తగిన పూజలు చేసి వారికి అయితే మంచి పరిష్కారాన్ని చూపించారండి. అతి త్వరలోనే వాళ్ళ అప్పులన్నీ తొలగిపోయాయండి. అలాగే ఖర్చులు తగ్గాయి, ధనం నిలబడుతుంది, వారికి కావలసినవి కొనుక్కోగలుగుతున్నారు. ఇప్పుడైతే మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారండి. చాలా మంచి పరిష్కారం అయితే గురువుగారు చూపించారు. ఇలాగ ఎంతోమంది జీవితాల్లో గురువుగారు మంచి పరిహారాలు చెప్పి మంచి పూజలు చేసి కష్టాలు ఊబిలో కూరుకుపోయిన వారిని ఎంతోమందికి పైకి తీసుకొస్తున్నారండి. గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడ లేకపోవడం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు మంచి పరిష్కారం చూపిస్తారు. కాబట్టి మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నిన్ను బాధ పెట్టిన వారి ఆటలు ఎలా ముగించబోతున్నానో తెలుసుకో తల్లి. వారిని చెడుగుడు ఆడుకుంటాను తల్లి, వారికి చుక్కలు చూపిస్తాను. నిన్ను బాధ పెట్టినందుకు వారు తప్పకుండా వారు శిక్ష అనుభవించి తీరేలా చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో దుర్గమ్మ తల్లిని తాకు, నీకు అంతా మంచే జరిగేలా నేను చేస్తాను తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూశారు కదండి, దుర్గమ్మ తల్లి అమ్మవారు ఉన్నారు కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ అమ్మవారిని తాకండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరైతే అమ్మవారిని తాకారు కదండి, మన బాబా గారు ఏం చెప్తున్నారో బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, నిన్ను ఎవరైతే మోసం చేశారో, నిన్ను నీ మనసుకి బాధ కలిగించేటటువంటి మాటలు అన్నారు, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానపాలు చేశారో వారందరినీ కూడా నేను శిక్షించబోతున్నాను. నిన్ను మాటలతో కావచ్చు, చేతలతో కావచ్చు, నిన్ను కన్నీరు మున్నీరుగా బాధపెట్టిన వారిని వారందరినీ కూడా నేను విడిచిపెట్టను తల్లి. అటువంటి వ్యక్తులని నేను ఏం చేయబోతున్నాను, తగినటువంటి శిక్ష వేయబోతున్నాను, ఏం చేయబోతున్నానో తెలుసుకుని నీ మనసుని ఎప్పుడైనా సరే నిర్మలంగా ఉంచుకో తల్లి. ఫ్రెండ్స్, మన బాబాగారు ఎందుకు ఇలా చెబుతున్నారు? ఏ భక్తుడు ఏ భక్తురాలు ఎవరి వల్ల అవమానాలు పడ్డారు? బాబాగారు అయితే తన బిడ్డలకి మనసు ప్రశాంతంగా ఉండేందుకు ఈ సందేశం అయితే తీసుకువచ్చారండి. ఏముందిలే ప్రతిరోజు వినేదే కదా అని అనుకోకుండా ఒక్కసారి మనస్ఫూర్తిగా వినండి. ఈరోజు మీ మనసుకి ప్రశాంతత కలిగించే చాలా మాటలు ఈ సందేశంలో ఉన్నాయండి. అదేమిటో తెలుసుకోండి. మీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు, కొన్ని మెలికలు మలుపులు ఒక్కొక్కసారి మీ జీవితమే తలకిందులుగా అయినట్లుగా కొన్ని సంఘటనలు మీ జీవితంలో జరిగి ఉండవచ్చు. కాబట్టి ఒక్కసారి మీరు ఈ సందేశాన్ని విన్నట్లయితే మీ మనసు చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. చూడు తల్లి, ఈరోజు నీ కన్నీటినంతా కూడా శాశ్వతంగా దూరం చేయబోతున్నాను. ఎవరు నిన్ను బాధ పెట్టారు, ఎవరు నిన్ను అవమానాలకి గురి చేశారు, వారి పేర్లు ఒక్కసారి తలుచుకో తల్లి. ఈ క్షణమే నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే తల్లి, నీకు తెలియని ఎన్నో రహస్యాలు నీకు చెప్పబోతున్నాను. కాబట్టి నువ్వు ఏమాత్రమూ కూడా నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా ఈరోజు నీ కంటపడినటువంటి ఈ సందేశాన్ని జాగ్రత్తగా విను తల్లి. నేను చెప్పేది చివరి వరకు వింటే ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది తల్లి. చూడు తల్లి, ఇప్పుడు నీకు కొంచెం కంగారుగా భయంగా అనిపిస్తుంది కదమ్మా. నీకున్న భయాలు ఆందోళనలు అన్నీ కూడా దూరం చేస్తాను తల్లి. బాబా, నన్ను ఎవరు మోసం చేశారు, ఎవరు నాకు కీడు తలపెట్టాలి అని చూశారు, వారు నీకు తెలుసు. ఎవరు నన్ను మోసం చేశారో, ఎవరు నాకు నష్టం కలిగించారో వారు నీకు బాగా తెలుసు సాయి తండ్రి. ఏదైనా కానీ అది వస్తువైనా బంధమైనా సరే నాది అని అనుకున్న కాసేపటికే దూరమైపోతుంది. నా మీద ప్రేమ ఉందా, పగ ఉందా, ఎందుకు నాకు దగ్గర అవుతున్నారు, ఏ ఉద్దేశంతో నాకు దూరం అవుతున్నారు అనేది అర్థం చేసుకోలేక అయోమయ పరిస్థితుల్లో ఉన్నాను, ఆపదలో ఉన్నాను. తో చెప్పుకున్నప్పుడల్లా ఏదో ఒక రూపంలో వచ్చి మీరు నన్ను కాపాడుతూ ఉంటున్నారు బాబా. చుట్టూ ఉన్న మనుషులే ఏదో ఒక రూపంలో నాకు ద్రోహం చేసే విధంగా, నా మనసుని కష్టపెట్టే విధంగా మాట్లాడటం కానీ, లేదంటే నన్ను బాధ పెట్టడం కానీ చేస్తున్నారు. మరి అలాంటి వారి నుంచి నన్ను నేను ఎలా రక్షించుకోవాలి బాబా అని ఎప్పుడూ కూడా దీనాతి దీనంగా బాధపడుతూ ఉంటున్నావు కదమ్మా. ఈ శత్రువుల నుండి నిన్ను ఎలా బయటపడవేస్తానో, వారికి ఎలా బుద్ధి చెబుతానో తెలుసా తల్లి? నీకు మోసం చేయటం తెలీదు, ఒకరి దగ్గర చేయి చాపడం తెలియదు.
ఒకరిని బాధ పెట్టడం తెలియదు. ఎవరైనా బాధలో ఉంటే వారిని చూస్తూ ఆనందపడటం కూడా నీకు తెలియదు. తేటలతోటి నీ శ్రమతోటి నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. నీ తిండి నువ్వు తింటున్నావు. అలాంటి నిన్ను చూసి నిన్ను అవమానపరిచేవాళ్ళు, నిన్ను కించపరిచేవాళ్ళు, నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నీ సంపాదన నువ్వు తింటున్నావు కాబట్టి నీ చుట్టూ ఉన్నవారికి కాస్త ఈర్ష్యాద్వేషాలు నీ మీద మొదలయ్యాయి తల్లి. కానీ నువ్వు వారి గురించి పట్టించుకోవలసిన అవసరం లేదమ్మా. ఏ వ్యక్తి అయితే మంచిగా బ్రతుకుతున్నారో, ఏ వ్యక్తి అయితే సమాజంలో పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటున్నారో, అయితే సంతోషంగా చీకు చింత లేకుండా తన కుటుంబంతో ఆనందంగా గడుపుతున్నారు, అటువంటి మంచి వ్యక్తులను చూసి ఈ లోకంలో కొంతమంది ఈర్ష్యాద్వేషాలతోటి రగిలిపోవటం సహజమే తల్లి. కానీ తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ఎవరికీ ఎటువంటి హాని అనేది తలపెట్టలేదు, ఎవరికీ కూడా కీడు తలపెట్టలేదు. నీది మంచి మనసమ్మా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకున్నావు. అయితే ఈరోజు కొంతమంది నువ్వు చెడిపోతే బాగుండు, నువ్వు చేసే పనులు విఫలమైతే బాగుండు ఇలా అనుకుని నీ గురించి ఆలోచించే వాళ్ళే నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు తల్లి. కాబట్టి అలాంటి వ్యక్తుల గురించి నువ్వు భయపడుతూ ఆలోచిస్తూ ఉంటున్నావమ్మా. కానీ వారు నిన్ను ఏమీ చేయలేరమ్మా. వారు నిన్ను చిన్న భిన్నం చేయాలి అని ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. నీ పనులకు ఆటంకాలను ఏర్పాటు చేయాలి అని చూస్తున్నారు. నీ ఎదుగుదలని ఆపాలి అని చూస్తున్నారు. బాబా, నేను ఎవరిని ఏమీ అనలేదు కదా, ఎవరికి ఎటువంటి హాని చేయలేదు కదా, మరి ఎందుకు నా జోలికి వస్తున్నారు అనే అనుమానం నీ మనసులోకి వస్తే కనుక దీని వెనక ఒక కారణం ఉంది తల్లి. ఆ వ్యక్తులు ఎవరు అనేది కూడా చెబుతాను, తెలుసుకో అమ్మా. ఒక్కసారి నన్ను తలుచుకుని కళ్ళు మూసుకో తల్లి. నిన్ను ఎవరైతే బాధ పెట్టారో ఆ వ్యక్తులు నీకు తెలుస్తారు. నువ్వు చేస్తున్న పనిలో అదే పనుగా ఆటంకాలు కల్పిస్తున్నారు. నువ్వు కళ్ళు మూసుకుని ఆలోచిస్తే వారు ఎవరు అనేది నీకు అవగతం అవుతుంది తల్లి. ఈ బాబా మీద భారం వేస్తే తప్పకుండా ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని విన్నావు కాబట్టి నీకు వారి గురించి అంతా అర్థమైపోతుంది. నీకు వారు ఎవరు అనేది కూడా తెలుస్తుంది తల్లి. వారు నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ ముందే ఉంటున్నారు, నీ ప్రతి పనిలో కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉంటున్నారు, ప్రతిదీ కూడా గమనిస్తున్నారు, నీ గురించి తెలుసుకుంటున్నారు. అది మంచైనా చెడైనా సరే ఏ విషయాలు కూడా ఎవరికీ చెప్పలేదు. కానీ నీ గురించి మాత్రం వారు తెలుసుకున్నారు తల్లి. నీ గురించి అంతా తెలుసుకున్నారు. ఇరుగు పొరుగు కావచ్చు, నీ బంధువుల్లో కావచ్చు, నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, అలా తెలుసుకున్నారు. అలాగే మీ ఇద్దరి మధ్య చనువు కూడా ఏర్పడింది. వారు నిన్ను మానసికంగా కృంగ తీసేయాలి అని, నిన్ను పతనం చేయాలి అని ఇలా ఎన్నో రకాలుగా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. నువ్వు ఒంటరిగా ఉండాలని, నువ్వు బాధపడుతూ ఉండాలని, అది చూసి వాళ్ళు ఆనందపడాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు. నువ్వు బాధపడుతూ అటువంటి వ్యక్తులకి అవకాశం ఇస్తావమ్మా. నువ్వు బాధపడటం మానేసేయమ్మా. నువ్వు సంతోషంగా ఉండాలి. వారి ముందు ఎప్పుడూ కూడా కృంగిపోకుండా, నిరాశకి లోనవ్వకుండా, అన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడు అని మనసా వాచ కర్మణ అన్నీ కూడా నాకు అప్పచెప్పి, జరగకపోతే ఏమైంది, రేపు అంతా కూడా బాబా చూసుకుంటారు అనే ధైర్యంతో నమ్మకంతో నీ పని చేసుకుంటూ వెళ్ళు తల్లి. అలాగే ఎవరైతే నీ చుట్టూ ఉన్నారో అలాంటి వ్యక్తులు, చెప్పాను కదా తల్లి, ఎవరైతే నీ నాశనాన్ని కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అరే నేను ఎన్ని చేసినా, నేను ఎంత ఇబ్బంది పెట్టాలి అని చూసినా వీళ్ళేంటి ఇంత సంతోషంగా కనిపిస్తున్నారు, ఇంత ఆనందంగా ఉన్నారు అని అనుకునేలాగా నీ సంతోషం వారికి కనిపించాలి. ఇవ్వాల్సిందల్లా ఒకటే తల్లి, ప్రతి క్షణము కూడా వారి ముందు నవ్వుతూ తిరగటం. వారి నువ్వు బాధ పెట్టవలసిన పనేమీ లేదు. నువ్వు చేయవలసిందల్లా వారిని చూసి నువ్వు చిరునవ్వుతో పలకరించు. చిరునవ్వు వారికి కనిపించేలా చెయ్యి. అంతే తల్లి, వారిలో ఉన్న ఆనందం సంతోషమంతా కూడా తొలగిపోతుంది. నీకు మాత్రం చక్కటి చిరునవ్వు ఎప్పుడూ ఉంటుందమ్మా. నీకున్న కష్ట నష్టాలన్నీ కూడా నేను తొలగిస్తాను. వారికి ఎప్పుడూ కూడా చిరునవ్వుతో కనిపించాలి. ఇదే నువ్వు వారికి ఇచ్చేటటువంటి బహుమానం కావాలి. నీ చిరునవ్వే వారికి గుణపాఠం కావాలి. అప్పుడు ఒక్కొక్కరిగా వారే నీకు దూరం అవుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు చేస్తున్న పని కానీ, నీ ఆదాయ మార్గాల గురించి కానీ ఏవి కూడా వారికి తెలియనివ్వద్దు. ఎందుకంటే వారు తెలుసుకుంటే పతనం చేయాలి అని చూస్తారు. అయితే నీతో మంచిగా ఉంటూనే నిన్ను మోసం చేయాలి అని చూస్తున్నారు, నిన్ను దెబ్బ కొట్టాలి అని చూస్తున్నారు. చేసే చోట కావచ్చు, ఎక్కడైనా సరే తల్లి, నీకు వచ్చేటటువంటి అవకాశాలను లాగేసుకోవాలి అని చూస్తున్నారు. కానీ నేను నీతో ఉండగా వారి వల్ల కాదు తల్లి, వారి తరం కాదు. ఏం చేయాలనుకున్నా మనిషి వల్ల ఏదీ జరగదు కాబట్టి అయినా తలుచుకుంటే భగవంతుడే తలుచుకోవాలి. అది మంచైనా చెడైనా భగవంతుని యొక్క ఆశీర్వాదంతోనే జరుగుతుంది తల్లి. అలాంటి వారు నీ ముందు ఎన్ని ఆటలు ఆడినా వాళ్ళ ఆటలు సాగుతాయో చెప్పు తల్లి. అలాంటి వారి గురించి నువ్వు ఎప్పుడూ కూడా భయపడవద్దు. నిస్వార్థమైనటువంటి మనసుతోటి నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. నిన్ను బాధ పెట్టాలి అని చూస్తున్నారు, నిన్ను అవమానపాలు చేయాలి అని చూస్తున్నారు. అటువంటి వారి ఆటలన్నీ కూడా నేను కట్టిపెడతాను తల్లి. ఎటువంటి కల్మషం లేని నీ మనసంటే నాకు చాలా ఇష్టం తల్లి.
కాబట్టి ఎవరు నిన్ను బాధ పెట్టాలి అని చూసినా సరే వారికి తప్పకుండా శిక్ష వేసే తీరుతాను తల్లి. ఎవరు పప్పులు కూడా ఉడకనివ్వను. నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటాను తల్లి. ఎవరు ఎన్ని జన్మలెత్తినా నిన్నేమీ చేయలేరు. నీకు కొండంత అండగా ఈ బాబా తండ్రి ఉండగా నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు అని గుర్తుంచుకో తల్లి. మరి ఈ సందేశం విని నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు అని అయితే నేను అనుకుంటున్నానమ్మా. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన బాబాగారి సందేశం. ఈ సందేశం విని మీ మనసుకు ప్రశాంతత కలిగింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.